లేదు కూటమి.
ఆయన ఆయన మినిస్టర్కు భయపడుతున్నారు కాబట్టి.
ఆ ఏ మినిస్టర్తో ఎందుకు భయపడాలా?
మార్కాపురం స్థానిక ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ప్రసంగించారు. ఈ సమావేశంలో ప్రకాశం జిల్లా యూనియన్ అధ్యక్షులు ఎన్వి రమణ, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మూల అల్లూరి రెడ్డి కూడా పాల్గొని విలేకరులతో అనుసంధానమై మీడియా సమస్యలపై చర్చలు చేశారు. సౌభాగ్యంగా విలేకరుల వృత్తి పరిరక్షణ అభివృద్ధి కోసం యూనియన్ కార్యకలాపాలు, భవిష్యత్ ప్రణాళికలను చర్చించిన ఈ సమావేశం ఘనంగా ముగిసింది.
నైతిక బాధ్యత వహించాలి. సమాచార శాఖ అలాగే మంత్రిత్వ శాఖ వైఫల్యమే దీనికి కారణంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ union భావిస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ అమల్లో ముందున్నామని ప్రభుత్వం ప్రకటించింది. అనేక పథకాలు అమలు చేసింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. జర్నలిస్టులకి గౌరవిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి నుంచి కింది స్థాయి వరకు మరి ఎక్కడికి వెళ్ళినా విలేకరులతో మాట్లాడటం, ప్రెస్ మీట్లు పెట్టడం, అంతవరకు గౌరవం ఇవ్వటం వరకు చాలా బాగుంది. కానీ ఏడాదిన్నర కాలంగా కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేకపోవటం ఎంత దయనీయమైన పరిస్థితో అర్థం చేసుకోండి. దీనికి పార్థసారథి గారు నైతిక బాధ్యత వహించాలి. ఇప్పటికైనా పార్థసారథి గారు రేపు ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీకైనా కొత్త కార్డులని జారీ చేసి ఇవ్వలేకపోతే ఆయన ఈ పదవి నుంచి తప్పుకుంటే ఇంకొకరన్నా వచ్చి చేస్తారేమోనని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మొత్తం ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు కూడా ఆలోచించి ఈ వైపు దృష్టి పెట్టండి ఒకసారి. రెండు వేల పంతొమ్మిది లోపు ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ కార్డులు తొమ్మిది వేలకు పడిపోయినాయి. గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కొన్ని కొత్త జీవో